నమస్తే friends, War two trailer release అయింది. ప్రపంచం మొత్తం దుమ్ము లేపింది. ఎక్కడ పట్టినా ninety nine percent hundred percent trailer అద్దరిపోయింది అన్న వాళ్ళే. Okay, super. మరి ఈ సినిమా వెయ్యి కోట్లని, రెండు వేల కోట్లని, మూడు వేల కోట్లు కలెక్ట్ చేస్తుందని ప్రపంచం మొత్తం అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి ఈ సినిమా షూటింగ్ కూడా అయిపోయింది. మరి సినిమా షూటింగ్ అయిపోయి సినిమా ఇలాగే ఉంటే రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు కలెక్ట్ చేస్తుందా? మరి ఇది రెండు వేల కోట్లు మూడు వేలు మూడు వేల కోట్లు కలెక్ట్ చేయాలంటే సినిమా అయిపోయిన తర్వాత హీరోలైన NTR గారు, Hrithik Roshan గారు ఏం చేయాలి, ప్రొడ్యూసర్ ఏం చేయాలి, డైరెక్టర్ ఏం చేయాలి, హీరోయిన్ ఏం చేయాలి, వీళ్ళందరూ ఏం చేయడానికి రెడీగా ఉన్నారు? ఇవన్నీ మీకు పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఛానల్ కొత్తగా పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఇంకా మ్యాటర్లోకి వద్దాం. మరి మూడు వేల కోట్లు కలెక్ట్ చేయాలి, మరి వీళ్ళ టార్గెట్ కూడా అదే, అందుకే జూనియర్ NTRని కూడా తీసుకున్నారు. మరి మూడు వేల కోట్లు ఎలా కలెక్ట్ చేస్తుంది, దీని ప్లాన్ ఏం చేయాలి అనేది ఇప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్ విషయం. అందుకే మన ఈ సినిమా ప్రొడ్యూసర్ చోప్రా గారు ఆయన భారీ ఎత్తున ప్లాన్ వేశారు. ఆషామాషీ ప్లాన్ కాదు. అతను ప్రపంచవ్యాప్తంగా పది నుంచి పదిహేను చోట్ల భారీ ఈవెంట్లు పెట్టనున్నారు. అంటే సినిమా రిలీజ్కి ముందు పెడతారు, సినిమా అయిపోయిన తర్వాత అంటే ఆగస్టు ఇరవై ఐదో వారు కూడా పెడతారంట భారీ ఈవెంట్లు పది నుంచి పదిహేను. వీటికి దగ్గర దగ్గరగా ఒక యాభై కోట్లు ఖర్చు పెడుతున్నారంట. ఫర్ ఎగ్జాంపుల్కి ఆయన ఆల్రెడీ NTR గారితో, Hrithik Roshan గారితో ఈయన డిస్కస్ చేశారంట, డైరెక్టర్ గారు కూడా. ఫర్ ఎగ్జాంపుల్కి చెన్నైలో ఒక ఈవెంటు, బెంగళూరులో ఒక ఈవెంటు, హైదరాబాదు విజయవాడలో ఒక ఈవెంటు, సౌత్ ఇండియాలో ఇవి. మరి నార్త్ ఇండియాలో ఏంటి? ముంబై, కలకత్తా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, లక్నో, ఈ నాలుగు ఈ నాలుగు ఎనిమిది. మరి లండన్, అమెరికా, దుబాయ్ ఇలా అనమాట. ఇంకా కొన్ని కొన్ని ఏరియాల్లో వాళ్ళకి ఏవైతే ఉన్నాయి పది నుంచి పదిహేను మధ్య ప్లేసుల్లో భారీ ఎత్తున వీటికి ఒక్కొక్కదానికి రెండు కోట్ల నుంచి మూడు కోట్లు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారంట. మరి ఈ ప్రమోషన్స్కి జూనియర్ NTR గారు, Hrithik Roshan గారు కూడా ఇద్దరిని పిలవాలని అనుకున్నారు. ఒకవేళ అనివార్య కారణాల వలన Hrithik Roshan గారు మన సౌత్ ఇండియా రాకపోవచ్చు, కానీ జూనియర్ NTR గారు మాత్రం నువ్వు మా ప్రతి ఈవెంట్కి రావాలని పిలిచారంట. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు త్రిబుల్ ఆర్తో, దేవరతో ప్రపంచం మొత్తం ఫేమస్, బిజినెస్ కొంచెం బాగా జరిగిద్ది, I mean కొంచెం ఆడియన్స్ ఎంగేజ్ అవుతారు. అందుకని NTR గారిని మాత్రం అన్ని చోట్లకు రమ్మన్నారంట. Hrithik Roshan గారిని మాత్రం మీ ఇష్టం అండి, మీరు ప్రపంచం మొత్తం రండి, సౌత్ ఇండియా రాకపోయినా మీరు రాకపోయినా పర్వాలేదు, అక్కడ తారక్ గారు ఉన్నారు, NTR గారు ఉన్నారు, ఈవెంట్లు ఆయన చూసుకుంటారు అన్నారంట. ఆహా, అద్భుతమైన ప్లాను, మామూలు ప్లానా ఇది? నిజంగా ఇలా సినిమాకు ముందు, సినిమా అయిపోయిన తర్వాత కూడా ఒక పది రోజులు కానీ ఈవెంట్లు ఇప్పుడు ఒక పది రోజుల ముందు, అప్పుడు అయిపోయిన తర్వాత ఒక పది రోజులు, ఇలా ఇరవై రోజులు ఈవెంట్లు కానీ పెట్టగలిగారంటే రెండు కోలు వేల కోట్లు రెండు వేల కోట్లు ఏం కర్మ, మూడు వేల కోట్లు వసూలు చేసిద్ది. ఎందుకంటే తయారు చేసుకున్న ప్రొడక్షన్ని మార్కెట్లో అమ్ముకోవాలంటే అడ్వర్టైజ్మెంట్ కావాలి. అలాంటిది తారక్ గారు, Hrithik Roshan గారు లాంటి మహానటులు ఉన్నప్పుడు అమ్మేసేయండి, మూడు వేల కోట్లు పక్కా వసూలు చేసిద్ది అనేది తారక్ గారి అభిమానులు అభిమతం. చోప్రా గారి అభిప్రాయం కూడా అదే. నమస్తే ఫ్రెండ్స్.